మీరు యూట్యూబ్ చూస్తున్నారా? నన్ను కాదు, యూట్యూబ్లో నన్ను చూడగాకండి. యూట్యూబ్లో రాధా మనోహర్ దాస్ గారు వస్తున్నారు. ఆయన క్రైస్తవులు ఎక్కువగా ఏం చేస్తూ ఉంటాడు? తిడతా ఉంటాడు. అందులో ఆయన రెండు మాటలు అన్నాడు, చాలా అన్నాడు, కొన్ని చెబుతున్నా వినండి. మొట్టమొదటిది ఏంటంటే, మూడు మేకులు పీక్కోలేని వాడు దేవుడా. వినండి జాగ్రత్తగా. అసలు విన్నారా? నువ్వు నేను ప్రేమ ఇనుంటావు, గుప్పెడంత మనసు గుండెలో కొట్టుకుంటుంది, ఇనుంటా. గాలికి ఎగిరిపోయే పటమా నీకెందుకే అంత ఎగురుపాటు అని చూసుంటారు. ఈ జోడం కదా. మూడు మేకులు పీక్కోలేని వాడు, వినండి జాగ్రత్త, ఎన్ని మేకులు? మూడు మేకులు పీక్కోలేని వాడు దేవుడా. అసలు యేసు ప్రభుకు సిలువ ఎందుకు వేశారు? ఇది ముందు మీకు తెలియాలి. రోమా రాజ్య చట్ట ప్రకారం ఏంటంటే, నేరస్తుడికి వేసే శిక్ష సిలువ. యేసు ప్రభువే మొట్టమొదటి వాడు కాదు, తప్పు చేసిన వాళ్ళు అంతకంటే ముందు అనేక మందిని సిలువలో వేశారు. యేసు ప్రభుతో పాటు కుడి ప్రక్కన దొంగని, ఎడమ ప్రక్కన దొంగను కూడా సిలువ వేశారు. ఓకే, సిలువ శిక్ష అనేటటువంటిది తప్పు చేసిన వారికి. ఇక్కడ యేసు ప్రభు వారు ఏ తప్పు ఏ పాపము చెయ్యరా, కానీ మన బిడ్డలైన తన బిడ్డలైన మనలని రక్షించటం కోసం మన పాపాలను తన మీద వేసుకొని, మన పాపాలు తాను మోసి, మన పాపపు దేహం తాను ధరించి ఆ సిలువలో ఆయన వేలాడబడ్డాడు. ఎందుకు సిలువలోనే వేలాడబడ్డాడంటే రక్త ప్రోక్షణ, పాపపు ప్రక్షాళన, పాపపు పరిహారం. అంటే రక్తము చిందితేనే మన పాపాలు పరిశుద్ధపరచబడి. రక్తం పోస్తే కాదు, రక్తం చిందబడాలి. రక్తం చిందబడాలంటే మేకులతో కొట్టాలా, పక్కన బల్లెంతో పొడవాలా. సో కనుక రక్తములో ప్రాణం ఉంది. పాపము చేసి ప్రాణం పోయిన మనకు మరలా ప్రాణం పోయటం కోసం ఆయన రక్తాన్ని చిందించి మన పాపాలను కడిగి మనకు ప్రాణం పోశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన కోసం ఆయన చేతగాని వ్యక్తిలా కాదు, విధేయత కలిగిన వాడులాగా సిలువలో వేలాడాడే కానీ మేకులు పీక్కోలేక కాదు. హల్లెలూయా. రెండవది వినండి జాగ్రత్తగా,